ఈసారి బిగ్ బాస్ సీజన్ 8లోకి రియల్ రైతు బిడ్డ. అసలు ఎవరు ఈ రియల్ రైతు బిడ్డ, ఇతని డీటెయిల్స్ ఏంటి అనే దాని గురించి ఒక్కసారి మాట్లాడుకుంటే, బతుకుబడే అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా రైతు బిడ్డ రాజేందర్ రెడ్డి అనే ఒక వ్యక్తి అయితే బాగా ఫేమస్ అయ్యాడు. అంతేకాకుండా ప్రతి ఒక్క రైతుల కష్టాలని, అంతేకాకుండా వాళ్ళు వ్యవసాయం ఎలా చేసుకోవాలి, చిన్న చిన్న వ్యాపారాల గురించి, ఇలా ప్రతి ఒక్కటి కూడా రైతుకు సంబంధించి చాలా మంచి వీడియోలు పెడుతూ ఉంటాడు. అయితే ఎప్పుడైతే పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డ ముసుగులో బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడో, ఇక అప్పటి నుంచి రైతు బిడ్డ రాజేందర్ కూడా వెలుగులోకి వచ్చాడు. యాక్చువల్గా పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ అనే ముసుగులో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిపోయాడు. కానీ నిజమైన రైతు బిడ్డ ఈ రాజేందర్ అనే వ్యక్తే అంటూ చాలా మంది అప్పట్లో ట్రోల్ కూడా చేశారు. అయితే ఈసారి బిగ్ బాస్ టీం కూడా మరోసారి రైతు బిడ్డని బిగ్ బాస్ హౌస్లోకి ప్రవేశపెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు, అంతేకాకుండా రైతు బిడ్డ రాజేందర్ను కూడా సంప్రదించినట్లు తెలుస్తుంది. మరి రాజేందర్ ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి వస్తాడా రాడా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా రైతు బిడ్డ సీజన్ 7లో టైటిల్ కొట్టి తన సత్తా ఏంటో చూపించాడు. ఒక కామన్ మ్యాన్ కేటగిరీలో హౌస్లోకి వెళ్ళి టైటిల్ కొట్టడం అంటే అంత ఆసామాసి కాదు. అయితే పల్లవి ప్రశాంత్ హౌస్లోకి వెళ్ళడం వెనుక చాలా ప్రయత్నాలు చేశాడు. అంతేకాకుండా చాలా ప్లాన్లు వేసుకుని ఎలాగైనా వెళ్ళాలి అని చాలా కుట్రలు కుతంత్రాలు చేసి కూడా వెళ్ళాడు అంటూ కూడా చాలామంది కామెంట్లు చేస్తున్నారు. అయితే ఈ రైతు బిడ్డ రాజేందర్ అనే వ్యక్తి మాత్రం చాలా జెన్యున్ పర్సన్. ఇట్లాంటి వ్యక్తి హౌస్లోనే ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఎందుకంటే రైతు కోసం రైతులు ఎలా అభివృద్ధి అవ్వాలి అనే దాని గురించి చాలా వీడియోలు చేస్తూ వాళ్ళని చాలా ఎడ్యుకేట్ చేస్తున్న ఇలాంటి వ్యక్తి బిగ్ బాస్ హౌస్లో ఉండాలి అంటూ గత కొన్ని రోజులుగా చాలా పోస్టులు అయితే మనకి దర్శనమిస్తున్నాయి. మరి ఈసారి బిగ్ బాస్ సీజన్ 8లో కూడా ఒక రైతు బిడ్డ ఉండబోతున్నాడు అనే వార్త ఎంతవరకు నిజమా అనేది మరి కొన్ని రోజుల్లో అయితే తేలిపోతుంది. ఏది ఏమైనా రైతు బిడ్డ రాజేందర్ బిగ్ బాస్ హౌస్లో ఉంటే ఎలా ఉంటుంది, తను బిగ్ బాస్కి అర్హుడా కాదా అనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.